అని చెప్పి వెళ్ళకుండా 20 కోట్లు ఒక సాంగ్ పెట్టే బదులు 20 కోట్లు పెట్టి మన తెలుగు సినిమా తీసి ప్రజలకు ఇలాంటి ఆనందము.
ఆ! ఆ!
అండ్ దాంట్లో మెయిన్ ఏంటంటే మంచి మెసేజ్ ఓరియంటెడ్.
హ్మ్.
టీచర్లను రెస్పెక్ట్ చేయాలి. ఆ టీచర్ మనం అంతా ఇప్పుడు ఈ రోజు మీరు కెమెరా పట్టుకున్నా నేను ఒక మెయిన్ ఒక లెక్చరర్ని, మా సార్ ప్రిన్సిపాల్, అది బాగుంది. అంటే మనం ఎక్కడున్నా మనం గురువు నుంచి వచ్చాము, మన తల్లిదండ్రుల నుంచి వచ్చాము కాబట్టి ఆ ఇద్దరిని మర్చిపోద్దు లైఫ్లో అనేది మెసేజ్ పెడుతూ మంచిగా హ్యాపీగా అంటే ఎంజాయ్ చేయడానికి పొంగల్ని బాగా ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో అంటే ఇలాంటి సినిమాకి రావాలి.
హ్మ్. హ్మ్. వెంకటేష్ గారు కమ్‌బ్యాకా ఈ సినిమాతో?
అసలు ఎక్సలెంట్ స్క్రీన్ టోన్ కానీ ఎక్కడ
ఆ!
అంటే సాంగ్స్ ఎలా అనిపించాయండి?
అంటే ఎక్సలెంట్ అండి. బీమ్స్ అసలు రేంజ్లో కొట్టాడు. అంటే కొన్ని ఈ మధ్య సినిమా చూసామండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సాంగ్స్కు అసలు అటాచ్మెంట్ ఉండదు.
ఆ!
ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అటాచ్మెంట్, సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ మూమెంట్ కానీ, కొరియోగ్రాఫింగ్ కానీ ఈజీగా అర్థమవుతుంది. అంటే ఒక 60 years old above వాళ్ళు వచ్చిన, మన అమ్మమ్మని తీసుకొచ్చిన, నాన్నమ్మని తీసుకొచ్చి ఈజీగా అర్థమవుతుంది మూవీ. ఆ మూమెంట్ కొరియోగ్రాఫింగ్, ఆ సాంగ్కి, ఆ మూమెంట్కి ఎక్కడ ఎలిగ్నెస్ లేకుండా అసలు 4 పాయింట్ వచ్చాను.
సో, ఓవరాల్‌గా సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చా? బాలయ్య, రామ్ చరణ్ సినిమా కన్నా బావుందా?
ఎక్సలెంట్.
ఆ!
నెంబర్ 1 ఇది, నెంబర్ 2 డాకు మహారాజు.
ఆ!
అదే చెప్తున్నా దిల్ రాజు గారికి స్పెషల్ చెప్తున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా మీడియాలో మేము అన్ని కోట్లు పెట్టాము.
ఆ!
నాకు శంకర్ గారు అంటే శంకర్ అంటే అభిమానం, మంచి మంచి సినిమాలు తీశారు. అవుట్డేట్ అయిపోయింది సినిమా చూసాం మేము.
అవునవును.
అవుట్డేట్ అంటే ఏదో అది కాకుండా అవుట్డేటెడ్ తీసి ఇవన్నీ చేయకుండా ప్రజలకు అనవసరంగా జనాలకు ఇరిటేట్ తెప్పించకుండా ఇలాంటి మంచి సినిమా తీసి హ్యాపీగా ఫ్యామిలీతో నేను ఇప్పుడు నెక్స్ట్ మా వైఫ్ని, మా పిల్లల్ని, మా అమ్మని తీసుకొస్తా కంపల్సరీ. అంత బాగుంది సినిమా. ఇంకా ఫస్ట్ చూసుకోవాలి కదా.
అండ్ చిన్నపిల్లడి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ అండి. అదే ఇంకోటి అక్కడ మెసేజ్ ఏంటంటే యూట్యూబ్లో చూసి ఓటీటీ పిల్లల్ని చెడగొట్టకండి, పిల్లల్ని చదివించడానికి మెసేజ్ కూడా ఇచ్చాడు.
ఓకే.
చాలా బాగుంది.
Okay.
Nice.
Thank you.